మిత్రులారా, ఈ వీడియోలో మనం బ్లెండర్లో ద్రవ పదార్థాలను అంటే నీరు లాంటి పదార్థాలను, అలాగే నిప్పు, పొగ వీటిని ఎలా సృష్టించాలి అని తెలుసుకుందాము. నమస్తే, కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్కు స్వాగతం. మనం మునుపటి వీడియోలో cloth simulation ఎలా చేయాలి, ఒక వ్యక్తి మనిషి క్యారెక్టర్కు క్లాత్ను ఎలా వేయాలి, ఇవన్నీ చూసాం మనం. అది ఫిజిక్స్ అనే ఒక ప్రాపర్టీ అసైన్ చేయడం ద్వారా దాన్ని మనం అచీవ్ చేసాం. అందులోనే ఫిజిక్స్లో క్లాత్ అనేది ఒక ఇదైతే, ఇక్కడ ఇంకా fluid, rigid body, soft body ఇవన్నీ ఉన్నాయి. మనం ఈరోజు ఫ్లూయిడ్ గురించి చూద్దాము. మన డిఫాల్ట్ క్యూబ్ను మనం అలాగే పెడదాం. దాన్ని ట్యాబ్ ప్రెస్ చేసి, లేదా first G Z one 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 meter పైకి మూవ్ చేద్దాం. ఇప్పుడు ట్యాబ్ ప్రెస్ చేసి ఈ పైన వర్టెక్స్ పట్టుకొని జీజెడ్ జెడ్లో కాస్త పెద్ద చేద్దాం. అలాగే అన్ని వర్టెక్స్లు ఏ ప్రెస్ చేయడం ద్వారా అన్ని వర్టెక్స్లు సెలెక్ట్ చేసుకుని ఎస్ అని షిఫ్ట్ జెడ్ అంటే జెడ్లో స్కేల్ చేయకుండా ఎక్స్వైలో మాత్రం కాస్త పెద్దగా స్కేల్ చేద్దాం. ఇప్పుడు ఆబ్జెక్ట్ మోడ్లో వచ్చాను నేను ట్యాబ్ ప్రెస్ చేయడం ద్వారా. ఇప్పుడు ఫ్లూయిడ్ ఫ్లూయిడ్లో ఏమున్నాయంటే చూపిస్తాను. ఫ్లూయిడ్ ఫ్లూయిడ్లో మూడు రకాల ఇవి ఉన్నాయి. ఫ్లూయిడ్ అంటే లిక్విడ్ అంటే నీళ్లు, లేకపోతే ఏదో ఆయిల్ ఇలాంటివి ఇలాంటివి చేయడానికి, అలాగే ఫైర్ మంట చేయడానికి, అలాగే స్మోక్ పొగ చేయడానికి ఈ ఫ్లూయిడ్ను ఉపయోగిస్తారన్నమాట. ఇప్పుడు ఈ ఫ్లూయిడ్లో మూడు రకాల ఫ్లూ మనం ఒక ఆబ్జెక్ట్ ఫ్లూయిడ్ అసైన్ చేస్తే దానిలో మూడు రకాల వాటిని అసైన్ చేయొచ్చు. Domain, flow, effector. Domain అంటే ఆ ఫ్లూయిడ్ ఎఫెక్ట్ ఎంత ఏరియాలో ఉండాలి అనేది సూచించేది డొమైన్ అనమాట. మనం ఇట్లా ఏదైనా ఒక సాలిడ్ క్రియేట్ చేసి, ఇది క్యూబే అవసరం లేదు, స్పెరికల్, సిలిండ్రికల్ ఏదో ఒకటి ఏదైనా ఆబ్జెక్ట్ క్రియేట్ చేసి దాన్ని డొమైన్లా మార్చేచ్చు అనమాట. ఇప్పుడు నేను దీన్ని డొమైన్ అంటాను. డొమైన్ అనగానే ఇక్కడ చూడండి, ఇది దీని దీన్ని కోల్పోయింది, దీనిలో ఫేస్ అనేది తీసేసింది. అయితే ఈ పక్కన చిన్న స్క్వేర్ వచ్చింది, అదేమంటే రెజల్యూషన్. ఇక్కడ థర్టీ టూ ఉంది రెజల్యూషన్. అంటే ఈ చిన్న బాక్స్లో ఇట్లా ముప్పై రెండు ఇట్లా వస్తే ఈ ఈ బాక్స్లో వన్ థర్టీ థర్టీ టూ భాగం అవుతుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం ఇంకో సిక్స్టీన్ చేసాం, పదహారు చేసాం అనుకోండి, పెద్దగా అయిందన్నమాట. అంటే పదహారే పడతాయి. పదహారు నాకు తెలిసి పదహారు కాదు, ఎనిమిది పట్ట పట్టచ్చు అనమాట. ఇక్కడ రెండు మూడు, అదే మనం ఎక్కువ చేస్తే సిక్స్టీ ఫోర్ చేస్తే చాలా చిన్న స్క్వేర్ అవుతుంది అనమాట. ఇలా మనం దీన్ని థర్టీ టూ డిఫాల్ట్ ఏముంటే అదే పెడదాము. ఇప్పుడు దీనివల్ల అంటే ఈ ఇంత బాక్స్లో మనం సృష్టించబోయే ఫ్లూయిడ్, ముందు నీళ్లు, నీళ్ళు అంటే ఏదైనా ద్రవం లాంటి ఎఫెక్ట్ తీసుకో చేద్దాము. అది ఇంతలోనే ఉంటుందన్నమాట, దీన్ని బయట పోదు. ఎందుకంటే అనంతమైన స్పేస్లో మనం లిమిట్ లేకపోతే దాన్ని జనరేట్ చేయడము కంప్యూటర్ కూడా సాధ్యం కాదన్నమాట. అందుకే ఒక లిమిట్ అది. ఇది ఏమిటి డొమైన్ అలా. ఇప్పుడు ఇంకొక ఆబ్జెక్ట్ సృష్టిద్దాం. ఇంకొక క్యూబో లేదా జనరల్లీ చాలా వీడియోలో చూసాను, ఒక స్పియర్ సృష్టించాలన్నమాట. దీన్ని నేను ఎడిట్ మోడ్లో వెళ్ళి కాస్త చిన్న చేస్తాను. చేసి జీజెడ్ పైకి మూవ్ చేస్తాను. ఈ డొమైన్లోనే ఉండేట్లా పెడతాను ఒకట పెట్టి దీనికి కూడా ఫ్లూయిడ్ అనే ప్రాపర్టీ, ఫిజిక్స్ ప్రాపర్టీ అసైన్ చేస్తాం. చేసి దీని టైప్ను ఫ్లో అంటాం. ఫ్లో అంటే దీ ఇది దీని నుంచి ఫ్లో అవుతుందన్నమాట, నీళ్లు కానీ పొగ కానీ అగ్ని కానీ. ఇక్కడ ఇక్కడ టైప్ ఇక్కడ చూడండి, అప్పుడే స్మోక్ అని వచ్చింది. ఇక్కడ ఇక్కడ పొగలా కనిపిస్తుంది. ఈ స్మోక్ను నేను చూడండి, స్మోక్ ఉంది, ఫైర్ ప్లస్ స్మోక్ ఉంది, ఫైర్ ఉంది, లిక్విడ్ ఉంది. సో మనం దీని నుంచి ఫైర్ ఫైర్ కూడా సృష్టించవచ్చు. చూడండి, ఫైర్ ఫైర్ ప్లస్ స్మోక్ అంటే ఫైర్ స్మోక్ రెండు ఉంటాయి దీనిలో. లిక్విడ్ అంటే వాటర్ ఎఫెక్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ కంటైనర్ ఉంది కదా, ఈ కంటైనర్ కూడా డొమైన్ టైప్ ఇక్కడ గ్యాస్ అని ఉంది. Gas, liquid. Gas అంటే ఈ మంట కానీ లేకపోతే పొగ కానీ చేయాలంటే గ్యాస్, వాటర్ లాంటివి చేయాలంటే లిక్విడ్ సెలెక్ట్ చేయాలి. లిక్విడ్ సెలెక్ట్ చేశాను, చేయగానే అది హైడ్ అయిపోయింది చూడండి, ఆ లైన్లు హైడ్ అయిపోయాయి. కానీ చిన్న బాక్స్ ఇక్కడ ఉంది, పెద్ద క్యూబ్ లేదు కానీ చిన్న బాక్స్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇది సెలెక్ట్ చేస్తే ఇక్కడ కూడా సెలెక్ట్ అయింది. యాక్చువల్లీ ఈ స్పియర్ ఉంది కదా, స్పియర్ దీని లోపల ఉంది. డాట్ ప్రెస్ చేస్తాను, ఇక్కడ వైర్ ఫ్రేమ్లో వెళ్తే లోపల ఒక స్పియర్ ఉంది, దాని బయట ఇంకోటి ఉంది. అదేమిటంటే క్యూబ్. చూడండి, నేను బయట స్పియర్ని సెలెక్ట్ చేస్తే ఈ క్యూబ్ సెలెక్ట్ అయింది. అంటే ఈ క్యూబ్ అనే అనే కంటైనర్ ఉంది కదా, డొమైన్, అది లిక్విడ్ని జనరేట్ చేసింది అన్నమాట ఇక్కడ. కాబట్టి ఇది ఇలా ఉంది. ఇప్పుడు లిక్విడ్ సిమ్యులేషన్ చేయాలంటే సింపుల్, మన మన క్లాత్లో లాగే ఈ ప్లే బటన్ ప్రెస్ చేయాలి, లేకపోతే స్పేస్ బార్ ప్రెస్ చేయాలి. చేస్తే చూడండి పడింది, పడి లిక్విడ్లా ఉంది. అంటే ఆ ఈ స్పియర్ ఒక నీటి బిన్ నీటి గోళంలా తయారై అది అది మన దీని భూమి ఆకర్షణ శక్తికి కింద పడింది అనమాట. ఇది దీనిలో చూస్తే ఇక్కడ ఇక్కడ కూడా క్యాషే ఉంది. క్యాషే ఇది వన్ నుంచి టూ ఫిఫ్టీ ఫ్రేమ్స్ వరకు అది జనరేట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు మనము ఈ స్పియర్ని సెలెక్ట్ చేద్దాం, అంటే లోపల ఉన్న దాన్ని సెలెక్ట్ చేసి దాన్ని ఫిజిక్స్ ప్రాపర్టీస్లో వెళితే ఇక్కడ లిక్విడ్ ఉంది కదా, తర్వాత ఈ కింద ఫ్లో బిహేవియర్ జామెట్రీ అని ఉంది. జామెట్రీ కాకుండా ఇన్ ఫ్లో అని పెడితే దీని నుంచి ధారాపాతంగా లిక్విడ్ వాటర్ వస్తూనే ఉంటుంది అన్నమాట. అట్లా ఇప్పుడు నేను స్పేస్ బార్ ప్రెస్ చేస్తే చూడండి ధారాపాతంగా వస్తూనే ఉంటుంది. టూ ఫిఫ్టీ ఫ్రేమ్స్ ఇది సిమ్యులేట్ అవుతుంది. ఇక్కడ మన ఇది ఉంది, డొమైన్ ఉంది కదా, డొమైన్ క్యూబ్ పెట్టాము. ఆ క్యూబ్ ఎంత ఉంటే అంత ఏరియాలోనే ఉంటుంది ఆ వాటర్, దాని నుంచి బయటికి రాదు. సో మనం ఎంత ఏరియా ఒక ఏదైనా పాండ్ చేయాలంటే పాండ్ షేప్లో ఒక డొమైన్ క్రియేట్ చేసి దానిలో దానిలో ఇట్లా వాటర్ ఇట్లా చేయొచ్చు. ఇది టూ ఫిఫ్టీ ఫ్రేమ్స్ వరకు ఇట్లా వెళ్ళి రెండర్ అవుతుంది అనమాట. ఒకసారి అది simulation రన్ చేసిన తర్వాత స్మూత్గా రన్ అవుతుంది. చూడండి ఇంతవరకు సిమ్ ఇంతవరకు simulation రన్ అయింది కదా, అంతవరకు స్మూత్ ఉంది. తర్వాత మళ్ళీ జనరేట్ అవుతుంది. పూర్తి టూ ఫిఫ్టీ ఫ్రేమ్స్ జనరేట్ అయిన తర్వాత అప్పుడు స్మూత్గా రన్ అవుతుంది. ఇది దీనిలో ప్రాపర్టీస్ అన్నీ మనం చేంజ్ చేస్తే ఇప్పుడు రెజల్యూషన్ థర్టీ టూ ఉంది, దీన్ని ఒక సిక్స్టీ ఫోర్ చేసాం అనుకోండి, చూడండి ఇంకా చిన్నగా అయింది. సో ఇప్పుడు ఇక్కడ కూడా మీరు చూస్తే తెలుస్తుంది డివిజన్స్ చాలా చిన్నగా అయినాయి. సో చాలా డీటెయిల్డ్గా వస్తుందన్నమాట ఈ వాటర్ ఎఫెక్ట్ అయితే ఏదైతే ఉందో అది. ఫస్ట్ టైం అది సిమ్యులేట్ కావడానికి టైం పడుతుంది. ఒకసారి సిమ్యులేట్ అయిన తర్వాత రెండర్ చే చేస్తే స్మూత్గా రెండర్ అయిపోతుంది అన్నమాట. సిమ్యులేట్ చేయకుండా రెండర్ చేస్తే అది సరిగా రెండర్ కాదు. ముందు ఇట్లా స్పేస్ బార్ ప్రెస్ చేసి పూర్తి చేయాలి. లేదా I think మన దీనిలో క్యాషియాలో ఇక్కడ ఈ ఈ బేక్ బేకింగ్ కూడా ఈ ఫైల్ సేవ్ చేసి సేవ్ చేసిన తర్వాత ఎక్కడ సేవ్ చేయాలి అనేది మనము చేయొచ్చు అన్నమాట. Desktop, YouTube lessons, water so మనం కాస్త ఒక ఫోల్డర్ క్రియేట్ చేయొచ్చు అన్నమాట. టెంప్ అని క్రియేట్ చేసుకొని అందులో వచ్చేట్లు చేయొచ్చు అన్నమాట. ఇక్కడ టైప్ రీప్లే మాడ్యులర్ ఆల్ ఉంది, ఆల్ ఉంది. ఆల్ అంటే ఇప్పుడు బేక్ అనే ఆప్షన్ వచ్చింది. సో ఈ బేక్ నొక్కితే అది అది సేవ్ అయిపోతుంది అన్నమాట. ఒక ఫై ఒక ఫైల్ లాగా సేవ్ అయిపోయి ఈ ఓపెన్ వీడిబి అనే ఫార్మాట్లో సేవ్ అవుతుంది. తర్వాత రెండర్ చేయడానికి మెటీరియల్ అసైన్ చేసి రెండర్ చేస్తే కరెక్ట్ వస్తుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ డొమైన్ అనేది చూసాము, అలాగే ఈ ఫ్లో అనేది చూసాము, రెండు టైప్స్. ఇంకో టైప్ ఉంది, ఒక ప్లేన్ సృష్టి సృష్టిద్దాం. దాన్ని జీజెడ్ అని పైకి మూవ్ చేస్తాను. దీన్ని ఈ ఫ్రంట్ వ్యూలో వెళ్ళి ఆర్ అని ఇలా క్రాస్ రొటేట్ చేస్తాను. రొటేట్ చేసి దీన్ని కూడా మనము ఫ్లూయిడ్ అసైన్ చేద్దాం. చేసి ఇంకో టైప్ ఏమిటి, ఎఫెక్టర్, అంటే ఇది ఎఫెక్ట్ చేస్తుంది అని, అంటే ఈ లిక్విడ్ ఫ్లోని ఎఫెక్ట్ చేస్తుంది. ఎఫెక్ట్ టైప్లో కొలిషన్ ఒకటి ఉంది, గైడ్ అని ఒకటి ఉంది. కొలిషన్ అనేది మనం సెలెక్ట్ చేద్దాం. ఇప్పుడు చూ దీనిలో చూద్దాం. ఇక్కడ ఇది ఒక ప్లేన్ ఆబ్జెక్ట్ కదా, థిక్నెస్ లేదు కదా, కాబట్టి is planar అనేది క్లిక్ చేయాలన్నమాట. చేసి మనం ఫస్ట్ బేక్ అనాలి. మనము దీనిలో ఇది మార్చాం కదా, ఇక్కడ టైప్ రీప్లే అనకుండా మనం ఆల్ అన్నాం కదా, ఇక్కడ బేక్ ఆల్ అనాలి, అంటే అది బేక్ అవుతుంది అన్నమాట. ఓకే, ఇది బేక్ అయింది. ఇప్పుడు ఇప్పుడు రన్ చేస్తే చూడండి, ఈ ప్లేన్ ఉంది కదా, ఆ ప్లేన్ నేను సాలిడ్ మోడ్లో వెళ్తాను. ఆ ప్లేన్ పైన పడి ప్లేన్ నుంచి ముందు పోవట్లేదు, పక్క వచ్చింది. పక్క వచ్చి ఈ డొమైన్ ఎంత ఉందో ఆ డొమైన్ అంత ఏరియాలో మాత్రమే దీని ఎఫెక్ట్ ఉంది. చూడండి, ఇలాగా లిక్విడ్ లాగా ఉందన్నమాట. మనం దీనికి ఒక చక్కటి మెటీరియల్, ట్రాన్స్పరెంట్ మెటీరియల్ అసైన్ చేసి రెండర్ చేస్తే మనం వీడియోలో మొదట ప్రారంభంలో చూస్తున్న టైపు ఎఫెక్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది లిక్విడ్. ఇప్పుడు ఏదైనా ఒక కొండ చర్య లాంటి త్రీ డి మోడల్ చేసి దాన్ని ఎఫెక్టర్, ఇప్పుడు ఇప్పుడు ఈ బాక్స్ ఎట్లా చేసామో అట్లా దాన్ని ఎఫెక్టర్ లాగా చేసి ఒక పెద్ద ఒక పెద్ద ఏరియా డొమైన్ లాగా చేసి పైన ఎక్కడో ఈ వాటర్ సోర్స్ పెట్టి దీన్ని ఇన్ఫ్లో పెట్టామంటే అక్కడ నుంచి వాటర్ పడుతూ ఉంటుంది. మనము ఈ ఈ జస్ట్ బాక్స్ కాకుండా కొండ చర్య లాంటివి చేస్తే ఆ కొండ చర్యలోంచి నీళ్ళు వస్తున్నట్ల ఇలాంటి ఎఫెక్ట్స్ అన్ని మనం సృష్టించవచ్చు. ఇప్పుడు నేను ఈ స్పియర్ సెలెక్ట్ చేస్తాను. చేసి దీన్ని ఇక్కడ లిక్విడ్ కాకుండా ఫైర్ ప్లస్ స్మోక్ అంటాను. అలాగే ఈ డొమైన్ సెలెక్ట్ చేసుకొని డొమైన్లో ఈ క్యాషియాలో ఫ్రీ ఆల్ తీసేసాం. తీసేసి ఈ డొమైన్ టైప్ను మనము లిక్విడ్ ఉంది కదా, లిక్విడ్ కాకుండా గ్యాస్. ఇప్పుడు దీన్ని ఫైర్ అన్నాం కదా మనం, దీన్ని ఫై ఫైర్ ప్లస్ స్మోక్ అన్నాం అని. ఇప్పుడు ఇది అలాగే ఉంది, పర్లేదు. దీనికేమి ఎఫెక్టర్కు ఫైరా స్మో లిక్విడా ఏమి సెలెక్ట్ చేసిన పని లేదు. కానీ ఈ కంటైనర్ ఉంది కదా డొమైన్, డొమైన్కు ఈ దీనికి ఇన్ఫ్లో, ఈ ఈ ఫ్లో, ఇప్పుడు ఫ్లోలో ఫైర్ అండ్ స్మోక్ పెట్టాం కదా, దీన్ని దీనిలో కూడా ఇన్ఫ్లో ఉంది, అవుట్ఫ్లో ఉంది, జామెట్రీ ఉంది. అవుట్ఫ్లో అంటే ఏమిటంటే, ఇన్ఫ్లో అంటే వాటర్, అంటే కంటిన్యూస్గా అక్కడ నుంచి ఈ ఈ ఫ్లూయిడ్ని అంటే ఫైర్ లేకపోతే వాటర్ను జనరేట్ చేస్తుంది. ఇది ఏమిటి అవుట్ఫ్లో అంటే ఆ వచ్చిన వాటర్ను అబ్జార్బ్ చేసేస్తుంది అనమాట. సో ఏదైనా ఒక వాటర్ ఫాల్ పడుతుంది, అది అంతా స్ప్రెడ్ కా ఇంతకుముందు ఈ బాక్స్ అంతా నిండిపోయింది కదా, అట్లా కాకుండా ఉండాలంటే కింద ఒక అవుట్ఫ్లో పెడితే ఆ వచ్చిన వాటర్ అంతా అది తీసేసుకుంటుంది అనమాట. అలాగా. సో ఇప్పుడు ఇది ఇన్ఫ్లోనే పెడదాం. సో ఇక్కడ నుంచి ఫైర్ స్మోక్ వస్తుంది. ఇప్పుడు మనము ఈ డొమైన్కు ఈ టైప్ ఆల్ అని ఇచ్చాం కదా మనం ఇంతకుముందు, కాబట్టి ఇక్కడ మనం బేక్ అన్నాం అనుకో, బేక్ అన్నాం అనుకోండి, అప్పుడు టూ ఫిఫ్టీ ఫ్రేమ్స్ అది బేక్ అవుతుంది, అయ్యింది. ఇప్పుడు ప్లే చేస్తే స్మోక్ అంతా, సో వాటర్ పైనుంచి కింద పడుతుంది, కానీ స్మోక్ కింద నుంచి పైకి వెళ్తుంది కదా. కాబట్టి ఈ స్పియర్ని మనము జీజెడ్ అని కింద పెట్టేస్తే ఇక్కడ అంటే మన ఈ ఎఫెక్టర్ ఈ ఇన్ఫ్లుయెన్సర్ ఉంది కదా డొమైన్, డొమైన్ కంటే పైన పెట్టి ఈ డొమైన్లో క్లియర్ చేద్దాం ఈ ఫ్రీ ఆల్ అని. ఇప్పుడు మళ్ళీ బేక్ చేస్తే వచ్చింది. ఇప్పుడు చూడండి స్టార్టింగ్ ఫ్రేమ్లో వెళ్ళి రన్ చేస్తే ఫైర్ ఎఫెక్ట్, పొగ, ఆ పొగ కూడా ఈ ప్లేన్ దాన్ని స్టాప్ చేస్తుంది, స్టాప్ చేస్తున్నట్లు అనుకుంటున్నాను నేను. చేసింది చూసారా, పక్క వచ్చి మళ్ళీ పైకి వెళ్ళింది పొగ. స్టార్టింగ్లో మీరు చూసినట్టయితే ఇది అడ్డం ఉంది కాబట్టి, ఇది ఎఫెక్టర్ కాబట్టి దాని నుంచి పక్క వచ్చింది, పక్క వచ్చి పొగ మళ్ళీ పైకి వెళ్ళింది. ఈ ఇన్ఫ్లుయెన్స్ ఈ డొమైన్ ఇంతే ఉంది కాబట్టి దానిలోనే నిండుకుంటుంది అన్నమాట పొగ. ఫైర్ ఎంత బాగా వచ్చింది చూడండి. ఇక్కడ మనకు ఇక్కడ ఈ స్పియర్ ఏదైతే జనరేట్ చేస్తుందో ఫైర్ని, ఇక్కడ వెళ్తే దీనిలో ఎక్కువ ఆప్షన్స్ ఉండాలి. డెన్సిటీ చూడండి, ఇనిషియల్ టెంపరేచర్, ఇప్పుడు ఫైర్ ప్లస్ స్మోక్ అంటానే initial temperature, density, fuel. Fuel బహుశా ఎక్కువ చేస్తే ఇప్పుడు మనం టూ చేద్దాం. టూ చేసి ఇందాక వన్ ఉంది కదా, ఇక్కడ ఇది ఆల్రెడీ బేక్ అయింది కాబట్టి దీనిలో ఏం మార్పు రాదు. మనం టూ చేసి మళ్ళీ బేక్ చేయాలి చూడాలంటే. ఇట్లా ఇవన్నీ డెన్సిటీ మారిస్తే బహుశా అది కూడా టూ చేసి చూద్దాం. చేసి చూడండి, ఇనిషియల్ వెలాసిటీ స్టార్టింగ్లోనే ఒక స్పీడ్ ఉన్నట్ల. ఫ్లో సోర్స్ సోర్స్ అంటే ఈ మెష్ మెష్ ఈ స్పెరి స్పియర్ ఉంది కదా, స్పియర్ స్పెరికల్ షేప్లోనే ఉంది ఆ ఫైర్ కూడా. మనం ఏదైనా క్యారెక్టర్ పెడితే ఆ క్యారెక్టర్ షేప్లో ఉంటుంది అనమాట. కాబట్టి ఒకవేళ ఈ క్యారెక్టర్ ఈ మెష్ ప్లేన్ అయితే is planar అంటే దానికి థిక్నెస్ లేకపోతే is planar tick చేయాలి. ఇలా థిక్ ఆ టిక్ చేసినప్పుడు దాని వాల్యూము ఇవన్నీ కూడా థిక్ ఇవన్నీ కూడా దీనిలో స్పెసిఫై చేయొచ్చు అనమాట. ఇలాగా ఇప్పుడు మనం టూ చేసాం కదా ఈ డెన్సిటీ ఫ్యూయల్, ఇలా ప్రాపర్టీస్ చేంజ్ చేసి దాని ఎఫెక్ట్ ఎలా ఉండాలి మనం చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఈ డొమైన్ని సెలెక్ట్ చేసి బేక్ అంతా తీసేసి మళ్ళీ బేక్ అంటే మళ్ళీ simulation అంతా క్రియేట్ అవుతుంది అన్నమాట. బేక్ అయ్యింది చూసారా, దాని ఇంటెన్సిటీ పెరిగింది. మనము దాని ప్రాపర్టీస్ చేంజ్ చేసాం కదా, డెన్సిటీ పెంచాము, ఫ్యూ ఫ్యూయల్ ఎక్కువ ఫ్యూయల్ కూడా వేసాము అన్నమాట. కాబట్టి ఇప్పుడు దాని డెన్సిటీ పెరిగింది. రన్ చేస్తే వా వా ఎంత బాగా వచ్చింది కదా. అంటే ఇట్లా మనము ఈ initial speed initial velocity add చేయొచ్చు. అంటే ఏదో గాలి వస్తున్నట్లా లేకపోతే ఇట్లా ఇట్లా చేసి దీని ఇంపాక్ట్ చూడండి ఎంత బాగుంది. ఇంటెన్సిటీ తర్వాత డెన్సిటీ ఫ్యూయల్ రెండు మారుస్తాయి. ఇలాగే వాటర్లో కూడా ఇప్పుడు ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇప్పుడు దీన్ని మళ్ళీ నేను ఈ స్పియర్ని జీ జెడ్ అని పైకి మూవ్ చేస్తాను. వాటర్ పైనుంచి కింద పడుతుంది కదా కాబట్టి. ఇప్పుడు ఈ డొమైన్ను నేను సెలెక్ట్ చేసుకుని ఫస్ట్ దీనిలో క్లియర్ చేద్దాం. ఫ్రీ ఆల్ చేసి ఇక్కడ టైప్ గ్యాస్ కాకుండా లిక్విడ్ లిక్విడ్ అంటాను అని దీన్ని ఫైర్ స్మోక్ కాకుండా లిక్విడ్ అంటారు. ఇప్పుడు ఓకే వైర్ ఫ్రేమ్లో ఉందాం. ఇప్పుడు దీన్ని సెలెక్ట్ చేసుకో. ఇప్పుడు దీనిలో లిక్విడ్లో లిక్విడ్లో ప్రాపర్టీస్ ఏమున్నాయని చూ దీనిలో కాదు, దీన్ని మనం లిక్విడ్ అని సెలెక్ట్ చేసినప్పుడు డొమైన్ను దీనిలో రకరకాల ప్రాపర్టీస్ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు మనము ఈ బేక్ ఈ డొమైన్ ఆబ్జెక్ట్ను డొమైన్ ప్రాపర్టీ అసైన్ చేసిన ఆబ్జెక్ట్ను చుట్టూ ఉన్న క్యూబ్ను సెలెక్ట్ చేస్తే దీనిలో కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి. ఈ ప్రాపర్టీస్లో ఇక్కడ simulation మెథడ్ అని ఉంది, ఎఫ్ఎల్ఐపి డిఫాల్ట్ అది పెడదాము. ఈ ఫ్లిప్ ఎఫ్ఎల్ఐపి రేషియో ఉంది పాయింట్ నైన్ సెవెన్ ఉంది. ఇది పూర్తి వన్ పెడితే వాటర్ ఫుల్ ఆ లిక్విడ్ ఫుల్ బౌన్స్ అవుతుంది అనమాట. బౌన్స్ అయ్యి కంప్లీట్ అవుతుంది. జీరో పెడితే అసలు బౌన్స్ కాదనమాట. అలాగా సో వన్ పెడదాము. అలాగే ఇక్కడ పార్టికల్స్ అని ఒకటి ఉంది. పార్టికల్స్లో ఇక్కడ స్ప్రే, ఫోమ్, బబుల్స్ అని మూడు ఉన్నాయి. స్ప్రే, ఫోమ్, బబుల్స్ అని. స్ప్రే అంటే వాటర్ పడుతున్నప్పుడు దాని దాని బయట ఎగిరే తుంపరలు అనమాట. ఫోమ్ అంటే నీళ్ళ పైన వచ్చే నురగ. బబుల్స్ అంటే స్పీడ్గా పడుతున్నప్పుడు గాలి నీళ్ళలో పడి నీటి లోపల క్రియేట్ అయ్యే బబుల్స్ అనమాట. ఈ మూడు క్రియేట్ చేస్తాము. చేశాక అలాగే ఎన్ని ఫ్రేములు ఈ simulation జరగాలని మనము ఎన్ని కావస్తే ఇవ్వాలన్నమాట. మనం డిఫాల్ట్ ఎంత అది పెడదాం. ఇక్కడ టైప్ టైప్లో రీప్లే ఉంటుంది మామూలుగా. రీప్లే అంటే మనం ప్లే చేస్తే simulation జనరేట్ అవుతుంది అనమాట. అలా కాకుండా మాడ్యులర్ అంటే మాడ్యులర్ని ఇస్తే ప్రతి మాడ్యూల్కు సపరేట్ బేక్ చేయొచ్చు అనమాట. అంటే ఇక్కడ ఇప్పుడు చూస్తాను చూడండి, ఇక్కడ డా డాటా ఉంది, ఇక్కడ బేక్ డాటా అని అనమాట. చేస్తే ఆ డాటా సపరేట్గా బేక్ అయిపోతుంది అనమాట. అలాగే ఈ పార్టికల్స్ ఉన్నాయి కదా, పార్టికల్స్కు బేక్ పార్టికల్స్ అంటే సపరేట్ సపరేట్ ఫైల్స్ లాగా స్టోర్ అయిపోతాయి అన్నమాట. అలాగా మాడ్యులర్ అంటే వేరు వేరేగా, ఆల్ అంటే అన్నీ కలిపి ఒకే దానిలో అవుతాయి అన్నమాట. మనం ఈ ఆల్ అని సెలెక్ట్ చేసుకొని మనం ఈ పార్టికల్స్ అన్నీ ఆన్ చేసాము. ఈ ప్రాపర్టీస్ ఒకటి ఈ ఫుల్ బౌన్స్ కావాలని పెట్టాము. పెట్టి మనము ఇప్పుడు దీన్ని బేక్ అందాం. ఇప్పుడు ఇది బేక్ అయింది. మనము దీన్ని ప్లే చేస్తే చూడండి, దీనిలో ఈ స్ప్రే అన్నాం కదా, చుట్టూ డాట్స్ డాట్స్ వచ్చాయి. అలాగే నీటి లోపల బుడగలు కనిపిస్తుంటాయి మీకు, బుడగలాగా కొన్ని డాట్స్ ఉన్నాయి. అలాగే అలాగే పైన ఫోమ్, పైన ఫోమ్ కూడా అంటే నురగ, నీటిపైన నురగ కనిపిస్తుంది, నీటి లోపల బుడగలు చూడండి ఇలా తిరుగుతున్నాయి సుడుల్లాగా, పక్కన స్ప్రే అవుతుంది. ఇది ఈ పార్టికల్స్. ఈ పార్టికల్స్ అనేవి స్టాప్ చేస్తాను నేను. పార్టికల్స్ అనేవి ఇక్కడ బ్లెండర్లో పార్టికల్ సిస్టమ్ అని ఒకటి ఉంది. మనం దాన్ని మళ్ళీ ఇంకో వీడియోలో చూస్తాము. అయితే ఇప్పుడు ఈ పా దీనిలో ఈ పార్టికల్స్ ఉన్నాయి కదా, వీటిని ఎట్లా మెటీరియల్ అసైన్ చేయాలని ఇప్పుడు చూద్దాం. ఇందులో ఉన్న ఈ బబుల్స్, ఈ స్ప్రే, తర్వాత ఈ ఫోమ్ ఉన్నాయి కదా, ఈ మూడు యాక్చువల్లీ పార్టికల్స్ పార్టికల్స్ వాటికి మెటీరియల్ అసైన్ చేయాలంటే ఇక్కడ ప్రాపర్టీస్ ట్యాబ్లో పార్టికల్స్ అనే ట్యాబ్కి వెళ్తే ఇక్కడ చూడండి, మనం ఆ మూడింటిని ఎనేబుల్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఈ మూడు వచ్చింటాయి. మనము ఇక్కడ నేను రెండు చిన్న ఆబ్జెక్ట్స్ క్రియేట్ చేశాను. ఇది ఇది వాటర్లో ఉండే బబుల్స్ కు పెట్టడానికి, ఇది ప్లే ఇది ఫోము తర్వాత స్ప్రేకు ఈ ప్లేన్ పెట్టాను. ఇది ఇది కూడా ఇది క్యూబ్ని తీసుకుని దానిలో కొన్ని వర్టైసెస్ మర్జ్ చేసి చిన్న ఒక ప్రిజం లాగా చేశాను అనమాట. అంటే మినిమం ఫేసెస్ ఉండాలని నా ఉద్దేశము. ఇప్పుడు ఈ ఈ ఆబ్జెక్ట్ని మనం మనం పట్టుకుంటే మనం పార్టికల్ సిస్టమ్ పార్టికల్ పార్టికల్స్ అనే ట్యాబ్లో ఉంటే ఈ ఇవన్నీ వస్తాయన్నమాట. బబ్ ఇవన్నీ ఇందులో బబుల్స్ ఉంది కదా, బబుల్స్లో ఇక్కడ రెండర్ యాజ్ హాలో అని ఉంది, హాలో, దాన్ని రెండర్ యాజ్ ఆబ్జెక్ట్ అనాలి. ఆబ్జెక్ట్ అంటే ఏ ఆబ్జెక్ట్, ఇన్స్టెన్స్ ఆబ్జెక్ట్ ఏది అని అడుగుతుందన్నమాట. ఇన్స్టెన్స్ ఆబ్జెక్ట్ నేను ఇక్కడ పిక్ చేసి ఈ క్యూబ్ వన్ అని దాన్ని పిక్ చేశాను. సో ఇప్పుడు ఆ ఇన్స్టెన్సెస్ ఇక్కడ దీనిలో బబుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడంతా ఈ ఇది వస్తుంది అన్నమాట, ప్రిజం వస్తుంది. దాని స్కేల్ పాయింట్ జీరో ఫైవ్ ఉంది. ఇప్పుడు ఈ ఫోమ్ ఉంది, ఫోమ్కు ఫోమ్కు హాలో కాకుండా దీన్ని కూడా ఆబ్జెక్ట్ ఆబ్జెక్ట్ అని ఈ ప్లేన్ నేను ఆల్రెడీ నేను సెలెక్ట్ చేసి పెట్టాను. అలాగే స్ప్రే కూడా ఇది ఇవన్నీ పెట్టేటప్పుడు కాస్త హెవీ అయిపోతుంది. ఇది రెండరింగ్ టైము, రీడ్రా టైము అన్నీ కూడా ఎక్కువ టైం పడుతుంది అన్నమాట. అందుకే నేను అందుకే మనం ఏం చేయాలంటే ఇక్కడ రియల్ టైం ఇది డిస్ప్లే ఉంది కదా, డిస్ప్లే ఆఫ్ చేసేయచ్చు. Bubbles, foam, spray display off చేసి ఇప్పుడు స్ప్రేలో మనం హాలో కాకుండా ఆబ్జెక్ట్, ఇక్కడ అది కనిపించట్లేదు కాబట్టి ఆబ్జెక్ట్లో ప్లేన్, ఇదే ప్లేన్ని నేను స్ప్రే పెట్టాను, అలాగే ఫోమ్కు పెట్టాను ప్లేన్ని. బబుల్స్కి మాత్రము ఈ ఈ ప్రిజం లాంటి ఆబ్జెక్ట్ పెట్టాను. అవన్నీ దీనిలో దీనిలో కనిపించవు, హైడ్ అయిపోతాయి. కానీ రెండర్ రెండర్ అవుతాయి అన్నమాట. ఈ పక్కన చూడండి, ఇది రెండరబుల్ ఇది. ఇప్పుడు ఈ ఈ ఆబ్జెక్ట్ ఉంది కదా, దీనికి షేడర్లో ఒక ప్రిన్సిపల్డ్ బిఎస్డిఎఫ్ మెటీరియల్ అసైన్ చేస్తాను అనమాట. అలాగే ఈ ప్లేన్ కూడా ప్రిన్సిపల్డ్ బిఎస్డిఎఫ్ మెటీరియల్ అసైన్ చేశాను. దీనిలో దాన్ని కొంచెం రెఫరెన్స్ పూర్తి తగ్గించేసి మెటాలిక్ కొంచెం పెట్టి ఆల్ఫాని తగ్గి తగ్గించారనమాట. సో ట్రాన్స్పరెంట్గా ఉంటుంది ఇది, ఈ రెండు ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కొంచెం. అలాగే మన మెయిన్ వాటర్ ఆబ్జెక్ట్ ఉంది కదా, దానికి నేనేం చేశాను, ఒక గ్లాస్ బిఎస్డిఎఫ్ షేడర్, ఒక ట్రాన్స్పరెంట్ బిఎస్డిఎఫ్, ఈ రెండింటిని ఒక మిక్స్ షేడర్ ద్వారా రెండింటిని కలిపి దాన్ని అసైన్ చేశామన్నమాట. కాబట్టి గ్లాస్ ఎఫెక్ట్ వస్తుంది. ఇందులో ఈ గ్లాస్లో ఈ ఐఓఆర్ అని చూడండి, చూసారా, ఇది మామూలుగా డిఫాల్ట్ వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది, కానీ వాటర్కు ఈ ఐఓఆర్ వచ్చి one point three three three, so one point three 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 చేశాను అనమాట. మిగతా ఏం చేంజ్ చేయలేదు. సో ఇది కొంచెం ట్రాన్స్పరెన్సీ, కొంచెం గ్లాస్ ఎఫెక్ట్ అంతా వస్తుందన్నమాట. ఇవి ఈ స్ప్రే ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్, కొంచెం ట్రాన్స్పరెన్సీ ఇచ్చాను కదా దీనికి, ఆల్ఫా తగ్గించాను కాబట్టి కొంచెం ట్రాన్స్పరెంట్ కనిపిస్తాయి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం రెండర్ చేస్తే విత్ ఫోము, స్ప్రే, తర్వాత ఈ బబుల్స్, ఇది రెండర్ అవుతుంది అనమాట. ఇలాగ మనము వాటర్ను రెండర్ చేయొచ్చు. ఇప్పుడు ఆ రెండర్డ్ వీడియోని చూపిస్తాను చూడండి. ఈ వాటర్లో మీకు బబుల్స్, ఫోము, స్ప్రే అన్నీ కనిపిస్తున్నాయి. ఇలాగా మనము వాటర్ simulation చేయొచ్చు, water or any other liquid. మిత్రులారా, మన ఫైర్కు మెటీరియల్ అసైన్ చేయడానికి మనము ఏం చేయాలంటే, ఈ ఫైర్ దేనికైతే ఫ్లో మనం అసైన్ చేసామో దాన్ని సెలెక్ట్ చేసుకుని ఫిజిక్స్లో టెక్స్చర్ టెక్స్చర్ టెక్స్చర్ను టిక్ చేయాలి. ఇది ఆఫ్ ఉంటుంది, ఆన్ చేయాలి. ఆన్ చేసి ఈ ప్రాపర్టీస్ విండోలో టెక్స్చర్ అనే ట్యాబ్ ఉంది, అందులో వెళ్ళి న్యూ న్యూ అని దీనికి ఒక క్లౌడ్స్ అనే ఒక టెక్స్చర్ను అసైన్ చేయాలి. క్లౌడ్స్ దానిలో కొన్ని ప్రాపర్టీస్, ఇప్పుడు దాని దాని కాంట్రాస్ట్ కలర్స్ అనే దానిలో కాంట్రాస్ట్ను పెంచి ఫైవ్ అని చేసి చేసిన తర్వాత ఈ డొమైన్ డొమైన్ ఆబ్జెక్ట్ని పట్టుకొని దాని దానికి షేడర్లో ప్రిన్సిపల్డ్ వాల్యూమ్ అనే అనే షేడర్ను అసైన్ చేయాలి. చేసి దాన్ని వాల్యూమ్ సర్ఫేస్ కాకుండా వాల్యూమ్ కనెక్ట్ చేయాలి. కనెక్ట్ చేసి ఒక వాల్యూమ్ ఇన్ఫో అని ఒక షిఫ్ట్ ఏ నొక్కి ఇక్కడ మనము సెర్చ్లో వాల్యూమ్ అని సెర్చ్ చేస్తే వాల్యూమ్ ఇన్ఫో అని వస్తుంది. ఈ వాల్యూమ్ ఇన్ఫో నోడ్ను మనలో ఫ్లేమ్ అనే దాన్ని ఈ ప్రిన్సిపల్ ఈ ప్రిన్సిపల్డ్ వాల్యూమ్ దాని యొక్క ఎమిషన్ స్ట్రెంత్ కనెక్ట్ చేయాలన్నమాట. మధ్యలోనే మల్టిప్లై అనే ఒక మ్యాథ్ నోడ్ యాడ్ చేశాను. ఎందుకంటే దీని స్ట్రెంత్ తక్కువ ఉంటే ఈ ఈ మల్టిప్లికేషన్ పెంచితే చూడండి బ్రైట్నెస్ పెరుగుతుందన్నమాట. ఇది బై డిఫాల్ట్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. మనము ఎంత కావాల్సి అంత బ్రైట్నెస్ పెంచడానికి. అలాగే ఈ ఫైర్ కలర్ చేంజ్ చేయడానికి ఇక్కడ ఎమిషన్ కలర్ కలర్ని చేంజ్ చేయాలి. ఇలా చేసి ఈ ఈ ప్రిన్సిపల్డ్ వాల్యూమ్ మెటీరియల్ను దీనిలో షేడర్లో జ్ఞాపకం చేసుకు జ్ఞాపకం పెట్టుకోవాల్సినది ఈ కలర్ ల్యాంప్ లేదులేండి. షేడర్లో జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ప్రిన్సిపల్డ్ వాల్యూమ్ మెటీరియల్ పెట్టి వాల్యూమ్ ఈ వాల్యూమ్ను వాల్యూమ్ కనెక్ట్ చేయాలి, సర్ఫేస్ కాదు. ఇక్కడ ఈ ఎమిషన్ స్ట్రెంత్కు వాల్యూమ్ ఇన్ఫో అనే నోడ్లో ఫ్లేమ్ అనే దాన్ని కనెక్ట్ చేయాలి. మధ్యలో మధ్యలో ఒక మల్టిప్లై అనే మ్యాథ్ నోడ్ మ్యాథ్ నోడ్ ఎట్లా చేయాలంటే షిఫ్ట్ ఏ అని సెర్చ్లో మ్యాథ్ కొడితే మ్యాథ్ అని వస్తుంది, మ్యాథ్ నోడ్ వస్తుంది. ఆ మ్యాథ్ నోడ్లో ఇక్కడ రకరకాల మ్యాథమెటికల్ యూజ్ చేయొచ్చు అనమాట. యాడ్, సబ్ట్రాక్ట్, మల్టిప్లై అని మల్టిప్లై సెలెక్ట్ చేశాను. చేసి ఇక్కడ ఒక వాల్యూ పై వాల్యూకు ఈ ఈ ఫ్లేమ్ని కనెక్ట్ చేసి ఈ వాల్యూని ఇక్కడ కనెక్ట్ చేసాము. ఇక్కడ ఈ వాల్యూ చేంజ్ చేస్తూ పోతే మనకు స్ట్రెంగ్త్ తగ్గడం పెరగడం అవుతుందన్నమాట. అలాగా ఇది ఫైర్కు వాల్యూమ్ను అసైన్ చేసే విధానం. ఈ విధంగా మనము బ్లెండర్లో వాటర్, ఫైర్ క్రియేట్ చేయవచ్చు అనమాట. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నమస్తే.
తెలుగులో web development, computer programming, three D modelling, animation వీడియోలు చూడడానికి కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.